మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. యేసయ్య కోసము కనిపెట్టుకునే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. మన పట్ల దేవుడు అద్భుత కార్యములు జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. మన పట్ల దేవుడు కార్యములు సఫలపరిచే దేవుడుగా ఉంటున్నాడు. యేసయ్యను అనుసరించే వారిగా మనం ఉండాలి. యేసయ్య ఇచ్చిన ఆజ్ఞలను పాటించే వారిగా మనం ఉండాలి. ప్రాచీన స్వభావమును తొలగించుకొని నవీన స్వభావమును మనము ధరించుకునే వారిగా ఉండాలి. క్రీస్తు స్వారూప్యంలోనికి మనము మార్చబడాలి. అప్పుడే మనము దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. మన యొక్క అంతరంగాన్ని దేవుడు నూతన పరుస్తాడు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యములు జరిగిస్తాడు, మనకు విజయము అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ బలమును మనము పొందుకోవాలి. పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకొని మనం ముందుకు సాగేవారిగా ఉండాలి. నూతన క్రియలు దేవుడు మన జీవితాలను జరిగిస్తాడు. నూతన కార్యములు మన దేవుడు మన జీవితాలలో జరిగిస్తాడు. ఆయన మన పైన వాత్సల్యత చూపించే దేవుడుగా ఉంటున్నాడు. కృప, దయ, కనికరము చూపించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు చేసిన మేళ్లను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని యొక్క మాటలు ధ్యానించే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని స్తుతించే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మొరపెట్టే వారిగా మనము ఉండాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాము. దేవుడు మనకు సంపూర్ణమైన బహుమానము ఇస్తారని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి దేవుడు మనకు సంపూర్ణ బహుమానమును అనుగ్రహిస్తాడు. చేసే ప్రార్థనకు తప్పకుండా దేవుడు ప్రతిఫలము అనుగ్రహిస్తాడు. గొప్ప కార్యాలు దేవుడు మన జీవితాలలో జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధిలో నాయన కనిపెట్టే వారిగా ఉండాలి ప్రభా, మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా.
అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. నీ స్వభావమును ప్రభా ధరించుకున్న వారిగా ఉండాలి ప్రభా. నీ మంచి మనసు ప్రభా కలిగిన వారిగా మేము ఉండాలి తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీ స్వారూప్యంలోనికి ప్రభా మమ్మల్ని ప్రభా మార్చే దేవుడవు నాయన. అయ్యా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలయ్యా. మా అంతరంగంలో నూతన పరిచే దేవుడు నాయన, నీకు స్తోత్రాలు తండ్రి. రూపాంతరపరిచే దేవుడవు ప్రభా నీకు స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నూతన క్రియలు ప్రభా నువ్వు చేసే దేవుడవు ప్రభా. మా జీవితాలలో ప్రభా నూతన కార్యములు జరిగించేవాడవు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడవు ప్రభా. అయ్యా నీకు వందనాలయ్యా తండ్రి. నీ బలం మేము పొందుకోవాలయ్యా, నీ శక్తి మేము పొందుకోవాలయ్యా, నీ అభిషేకం పొందుకొని ప్రభా నీలో తండ్రి మేము నిలిచి ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. మాకు జయమిచ్చేవాడు నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా సంపూర్ణమైన బహుమానం తండ్రి ఇస్తానని చెప్పిన దేవుడు నీకు స్తోత్రాలు ప్రభా. ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు నీకు వందనాలయ్యా తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. కృప చూపించండి అయ్యా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి అయ్యా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి అయ్యా. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించండి అయ్యా. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించండి అయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్య యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుబడి ప్రార్థన దేవుడు అరతిగా మనకు సంపూర్ణ బహుమానం ఇస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.